Hello friends, welcome to Crime Watch with Harshavardhan. కోపం, పగ, కసి ఇవి చిన్న పదాలైనా ఒక్కొక్కసారి మనిషిని అధపాతాళానికి నెట్టేస్తాయి. ప్రతి మనిషికి కోపం వస్తుంది, పగ, కసి ఇవన్నీ ఉంటాయి. జీవితంలో ఒక్కసారైనా అది ఆడైనా మగైనా వాడిని చంపేయాలంత కోపం వచ్చింది నాకు, దాన్ని చంపేయాలన్నంత కోపం వచ్చింది అని ఒక్కసారైనా అనే ఉంటారు. కానీ అన్నంత మాత్రాన చంపుకుంటూ వెళ్ళిపోతారా? చంపేస్తారా? అలా చంపుకుంటూ పోతే ప్రపంచంలో ఒక్క మనిషి అయినా మిగులుతాడా? సినిమాల్లో మనం జనరల్గా చూస్తూనే ఉంటాం, హీరో తన చిన్నప్పుడు తన తల్లిదండ్రుల్ని విలన్ ఏ విధంగా బాధ పెట్టాడు, ఏ విధంగా హింసించాడు, ఎలా హత్య చేశాడు, ఇదంతా చూసి పెరిగి పెద్దయి విలన్ మీద revange తెచ్చుకుంటాడు. కానీ అది సినిమా. సినిమా అంటేనే ఒక కల్పితం. సినిమాలో హీరో తంతే పది మంది గాల్లోకి ఎగురుతాడు, కానీ నిజ జీవితంలో ఒక్కడన్నా ఎగురుతాడా? ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఒక తండ్రి తన పగ తీర్చుకోవడం కోసం తన కొడుకునే ఆయుధంగా మార్చుకుని కొడుకునే హంతకుడుగా మార్చాడు అంటే మీరు నమ్ముతారా? నమ్మాలి, ఎందుకంటే ఇది నిజంగా జరిగింది కనుక. మరి ఆ తండ్రి తన కొడుకుని ఏ విధంగా హంతకుడిగా మార్చాడు, ఏ విధంగా ఆయుధంగా మలుచుకున్నాడు, చట్టంలో ఉన్న లొసుగుల్ని తనకు అనుకూలంగా ఎలా మలుచుకున్నాడు అన్నది తెలియాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ నిజమైన సంఘటన ఢిల్లీలో జరిగింది. ఢిల్లీలో ఖుషీరామ్ అనే వ్యక్తి ఉండేవాడు. ఖుషీరామ్ ఒక రియల్టర్, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తూ ఉండేవాడు. రియల్ ఎస్టేట్ బిజినెస్ అంటేనే శత్రువులు ఎక్కువ మంది ఉంటారు, మోసాలు అవి జరుగుతూ ఉంటాయి. అదే ఢిల్లీలో లఖ్పత్ సింగ్ కటారియా అనే వ్యక్తి ఉండేవాడు. లఖ్పత్ సింగ్ కటారియా కూడా ఒక రియల్టర్, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తూ ఉండేవాడు. కాకపోతే ఖుషీరామ్ కంటే బలవంతుడు, మంది మార్బలం ఉన్నవాడు. ఇక్కడ ఖుషీరామ్కి లఖ్పత్ సింగ్ కటారికి రియల్ ఎస్టేట్ బిజినెస్లో విభేదాలు ఉన్నాయి. దాంతో ఇద్దరూ గొడవ పడుతూ ఉండేవారు. కాకపోతే లఖ్పత్ సింగ్ కటారియా ఖుషీరామ్ కంటే బలవంతుడు. దాంతో రెండు వేల పదహారవ సంవత్సరంలో లఖ్పత్ సింగ్ కటారియా తన మంది మార్బలంతో ఖుషీరామ్ మీద దాడి చేశాడు. పిచ్చ కొట్టుడు కొట్టాడు. ఎలా కొట్టాడంటే ఖుషీరామ్ తొమ్మిది నెలల పాటు బెడ్ మీద నుంచి లెగలేకపోయాడు. అది కూడా ఖుషీరామ్ని భార్య పిల్లల ఎదుటుగానే పిచ్చ కొట్టుడు కొట్టాడు. ఖుషీరామ్ బెడ్ మీద ఉన్నాడు, హాస్పిటల్లో ఉన్నాడు. కానీ ఖుషీరామ్ లెగలేకపోయాడు. తనకి కోపం వస్తుంది, విపరీతమైన కసి, పగ ఇవన్నీ పెరిగిపోయాయి. తనని తన భార్య పిల్లలు ఎదురుగానే పిచ్చ కొట్టుడు కొట్టిన లఖ్పత్ సింగ్ కటారియా మీద కోపము, కసి, పగ పెంచుకున్నాడు. కానీ అదన్నీ ఎలా ఎలా తీర్చుకోవాలి? తనేమో బెడ్ మీద ఉన్నాడు, లెగలేని పరిస్థితి. అప్పటికి ఖుషీరామ్కి కొడుకు వయస్సు కేవలం తొమ్మిది సంవత్సరాలు.
ఖుషీరామ్ని చూడ్డానికి భార్య కొడుకు హాస్పిటల్కి వస్తూ ఉండేవారు, వెళుతూ ఉండేవారు. ఖుషీరామ్ బెడ్ మీదే ఉండి కటారియా మీద కోపము పగ పెంచుకున్నాడు. ఏ విధంగా పగ తీర్చుకోవాలి, రేయి పవళ్ళు అనుక్షణం ఇదే ఆలోచన. ఒకరోజు తనను చూడ్డానికి వచ్చిన కొడుకు మీద ఖుషీరామ్ కన్ను దృష్టి పడింది. అప్పుడే నిర్ణయించుకున్నాడు, తన పగని తన కొడుకు ద్వారా తీర్చుకోవాలి. కానీ కొడుకు వయసేమో తొమ్మిది సంవత్సరాలు. తొమ్మిది సంవత్సరాలున్న బాలుడు ఏ విధంగా పగ తీర్చుతాడు, ఏ విధంగా కటారియాని అంతం చేస్తాడు? అందుకే ఖుషీరామ్ టైం కోసం వెయిట్ చేయాలనుకున్నాడు. ఎంత టైం అయినా సరే పర్వాలేదు, వెయిట్ చేస్తాను, కానీ ఎప్పటికైనా తన పగ తీర్చుకోవాలి, తన కొడుకు చేత కటారియాని అంతం చేయాలి. ఇదే ఆలోచనతో మొత్తానికి తొమ్మిది నెలల పాటు బెడ్ మీద ఉన్న తర్వాత బయటపడ్డాడు. క్రమక్రమంగా లేచి నడవగలుగుతున్నాడు, మామూలు మనిషి అయ్యాడు. కానీ కోపము, కసి, పగ మాత్రం చల్లారలేదు, రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. జనరల్గా ఏ తండ్రైనా తన కొడుకు ప్రయోజకుడైతే చూడాలనుకుంటాడు, సక్రమ మార్గంలో పెట్టాలనుకుంటాడు. బాగా చదివించి మంచి ప్రయోజనం చేసి ఒక ఇంజనీరో, డాక్టరో, ఐఏఎస్ఓ, ఐపీఎస్ఓ లేకపోతే బిజినెస్ చేయించి మంచి సన్మార్గంలో నడిపించి ప్రయోజకుడైతే చూసి ఆనందపడాలనుకుంటాడు. కానీ ఇక్కడ ఖుషీరామ్ తన కొడుకుని crime మార్గంలో నడిపించాలనుకున్నాడు. తన కొడుక్కి రౌడీజం గురించి, గూండాయిజం గురించి నోరు పోశాడు. సమాజంలో రౌడీలు ఏ విధంగా ప్రవర్తిస్తారు, ఎలా గూండాయిజం చేస్తారు, గూండాలు ఏ విధంగా దౌర్జన్యం చేస్తారు, గూండాయిజం ప్రదర్శిస్తాడు, ఇవన్నీ నోరు పోశాడు. జనరల్గా చిన్న వయసులో చిన్నపిల్లలకి తల్లి తండ్రే మొదటి గురువులు. తల్లి తండ్రి ఏ మార్గంలో నడుస్తారో పిల్లలు కూడా అదే మార్గంలో నడుస్తారు, తల్లిదండ్రుల్ని అనుసరిస్తారు, అనుకరిస్తారు. ఇక్కడ ఖుషీరామ్ తన కొడుకుని సన్మార్గంలో పెట్టాల్సింది పోయి క్రిమినల్ మార్గంలో రౌడీజం, గూండాయిజం గురించి నోరిపోశాడు. చిన్నపిల్లవాడు నేర్చుకున్నాడు, బయటికి వెళ్ళాడు, రౌడీజం చేసేవాడు, గూండాయిజం చేసేవాడు, అందరినీ కొట్టేవాడు. ఇదంతా చూసి ఖుషీరామ్ గర్వించేవాడు, ఆనందించేవాడు. తన కొడుకు రౌడీజం నేర్చుకున్నాడు, అందరి మీద గూండాయిజం ప్రదర్శిస్తున్నాడని. క్రమక్రమంగా పిల్లోడు పెరిగి పెద్దవాడుతున్నాడు, కాలం గడుస్తుంది. అలా పిల్లవాడికి పదిహేడు సంవత్సరాల వయసు వచ్చింది. ఒకరోజు ఖుషీరామ్ తన కొడుకుని చూసి ఆలోచిస్తున్నాడు, రేపొద్దున తన కొడుకు చేత ఈ లఖ్పత్ సింగ్ కటారియాని హత్య చేయించాలనుకుంటున్నాడు. కానీ తన కొడుకు జీవితాంతం జైల్లో ఉంటాడు. తన కొడుకు జీవితాంతం జైల్లో ఉండకూడదు. ఎలా? అప్పుడే ఖుషీరామ్కి ఒక చట్టం గురించి తెలిసింది, అదే మైనర్ చట్టం గురించి. మైనర్లు పద్దెనిమిదేళ్ల వయస్సు లోపు ఉన్న వాళ్ళందరూ మైనర్లే, పద్దెనిమిది దాటితే మేజర్లు. మైనర్లు హత్య చేసినా, రేప్ చేసినా, ఎంతటి పెద్ద నేరం చేసినా కూడా కేవలం మ్యాక్సిమం మూడు సంవత్సరాలు జైలు శిక్ష మాత్రమే పడుతుంది. ఈ విషయం తెలుసుకున్న ఖుషీరామ్కి ఒక ఆలోచన వచ్చింది. తన కొడుకు మేజర్ అయ్యే లోపు లఖ్పత్ సింగ్ కటారియాని హత్య చేయాలి. అప్పుడు తన కొడుక్కి మ్యాక్సిమం పడితే మూడు సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది. ఆ తర్వాత జైలు నుంచి విడుదలవుతాడు. పైగా మైనర్ అవడం చేత పెద్ద పెద్ద క్రిమినల్స్ ఉండే సాధారణ జైల్లో ఈ మైనర్స్ని పెట్టరు, జువెనల్ హోమ్కి తరలిస్తారు. జువెనల్ హోమ్ కంటే అక్కడ పెద్దగా శిక్ష ఏముండదు, చక్కగా చూసుకుంటారు, కౌన్సిలింగ్ ఇస్తారు, మంచి మంచి బట్టలు ఇస్తారు, తిండి పెడతారు, ఉపాధి కోసం ఏమేం చేయాలో అవన్నీ నేర్పిస్తారు. మూడు సంవత్సరాల తర్వాత హ్యాపీగా జైలు నుంచి బయటికి వచ్చేస్తాడు. కాబట్టి తన కొడుకు మేజర్ అయ్యే లోపు, మొత్తానికి పద్దెనిమిది సంవత్సరాలు నిండే లోపు కటారియాని హత్య చేయించాలనుకున్నాడు. ఇక అప్పటి నుంచి తన పథకాన్ని అమలు చేయడం మొదలుపెట్టాడు. కొడుక్కి నువ్వు రౌడీజం గూండాయిజం చేస్తున్నావు కరెక్టే, నువ్వు నా శత్రువైన ఆ లఖ్పత్ సింగ్ కటారియాని హత్య చేయాలి, దానికోసం నీకు ఒక ఆయుధం కావాలి, అందుకే దేశంలో నాటు తుపాకులకి కొదవలేదు, నువ్వు బయటికెళ్ళు, రౌడీలతో గూండాలతో నీకు పరిచయాలు ఉన్నాయి కాబట్టి ఎలాగైనా సరే నువ్వు ఒక నాటు తుపాకుని సంపాదించావు అని కొడుక్కి నూరు పోశాడు. కొడుక్కి అప్పటికే రౌడీలతో గూండాలతో పరిచయాలు ఉన్నాయి. దాంతో నాటు తుపాకీని రెడీ చేసి కొన్నాడు, దగ్గర పెట్టుకున్నాడు. కొడుక్కి పదిహేడు సంవత్సరాలు వచ్చాయి. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఆరవ తారీఖు కొడుకు పుట్టినరోజు. అదే రోజు పద్దెనిమిది సంవత్సరాలు నిండిపోయి మేజర్ అవుతాడు, పంతొమ్మిదవ సంవత్సరంలోకి అడుగు పెడతాడు. అందుకే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మొదటి వారంలో తన కొడుకుని ఈ లఖ్పత్ సింగ్ కటారియా ఉన్న చోటికి పంపించాలనుకున్నాడు. యాదృచ్ఛికంగా అదృష్టం కొద్దీ లఖ్పత్ సింగ్ కటారియా ఉన్న ఇంటికి సమీపంలోనే ఈ ఖుషీరామ్ తెలిసిన బంధువులు ఉన్నారు. దాంతో తన కొడుకుని ఆ బంధువుల ఇంటికి పంపించాలని నిర్ణయించుకుని కొడుకుతో, అరే నువ్వు మన చుట్టాలింటికి వెళ్ళు, అక్కడికి వెళ్ళి లఖ్పత్ సింగ్ కటారియాని రెక్కి నిర్వహించు, వాడు ఎప్పుడెప్పుడు బయటకు వస్తాడు, ఎప్పుడెప్పుడు ఎక్కడికి వెళ్తాడు, ఇదంతా రెక్కి నిర్వహించి తెలుసుకొని తన కొడుకుని తన బంధువుల ఇంటికి పంపించాడు. కొడుకు బంధువుల ఇంటికి సెప్టెంబర్ మొదటి వారంలో వచ్చాడు. బంధువులకి ఇదేమీ తెలియదు. సరే చుట్టపు చూపుగా వచ్చాడు, ఇక్కడ కొన్ని రోజులు ఉంటాడు, హ్యాపీగా ఫీల్ అవుతాడు అనుకున్నారు. కానీ ఆ కొడుక్కి మనస్సులో ఏ క్రిమినల్ ఆలోచన ఉందన్న సంగతి తెలియదు. ఇక్కడ లక్కీగా లఖ్పత్ సింగ్ కటారియాకి ఈ కొడుకు గురించి కూడా తెలియదు, కొడుకు ఎలా ఉంటాడో తెలియదు. ఖుషీరామ్ గురించి తెలుసు, ఖుషీరామ్ ఎలా ఉంటాడో తెలుసు. దాంతో కొడుకు బంధువుల ఇంటికి వచ్చిన తర్వాత లఖ్పత్ సింగ్ కటారియా మీద కన్నేశాడు, రెక్కి నిర్వహించడం మొదలుపెట్టాడు. లఖ్పత్ సింగ్ ఎప్పుడు బయటకు వస్తాడు, ఎక్కడికి వెళ్తాడు, ఇదంతా రెక్కి నిర్వహించాడు. ఈ రెక్కీలో లఖ్పత్ సింగ్ కటారియా ప్రతిరోజు మార్నింగ్ ఇంటికి దగ్గరలోని ఒక పార్కుకి వెళ్తాడు, అక్కడ వాకింగ్ చేస్తాడన్న సంగతి తెలుసుకున్నాడు. ఈ విషయం తన తండ్రికి చెప్పాడు. ఇద్దరూ మంతనాలు చేసుకున్నారు. అదే కరెక్ట్ ప్లేస్, ఎందుకంటే మార్నింగ్ వాకింగ్కి వెళ్ళినప్పుడు ఆ పార్కులో జనసంచారం తక్కువగా ఉంటుంది, అక్కడ హత్య చేయొచ్చు, అది మంచి స్పాట్ అని ఇద్దరూ నిర్ణయించుకున్నారు. సెప్టెంబర్ ఇరవై ఆరవ తారీఖు కొడుకు పుట్టినరోజు. దానికి ఒక్కరోజు ముందు అంటే సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు హత్య చేస్తే అప్పటికి ఇంకా మైనరే. ఒకవేళ దొరికినా పోలీసులకు పట్టుబడ్డా పర్లేదు, కానీ మైనర్ మేజర్ అయ్యేలోపు హత్య చేయించాలనుకున్నాడు. దానికి ముహూర్తంగా సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖు ఎంచుకున్నాడు. ఆ రోజు తండ్రి కొడుకులు ఇద్దరూ ఒక బైక్ మీద బయలుదేరారు. కొడుకు బైక్ నడిపిస్తుంటే తండ్రి వెనకాల కూర్చున్నాడు. ఆల్రెడీ దేశ వాళ్ళ తుపాకీ, నాటు తుపాకీ కొనుక్కొని రెడీగా పెట్టుకున్నాడు. ఆ తుపాకీ రెడీగా ఉంది. అలాగే వెంట ఒక హాకీ స్టిక్ని కూడా తీసుకుని వెళ్ళారు. లఖ్పత్ సింగ్ కటారియాకి ఇదేమీ తెలియదు. మార్నింగ్ పార్కుకి వెళ్ళాడు, హ్యాపీగా వాకింగ్ చేస్తున్నాడు. జనసంచారం తక్కువగా ఉంది, చాలా తక్కువ మంది ఉన్నారు. కొడుకు తండ్రి ఇద్దరు చూశారు, చుట్టుపక్కల ఎవరు లేరు. లఖ్పత్ సింగ్ కటారియా మీద విరుచుకుపడి తెచ్చుకున్న హాకీతో విపరీతంగా కొట్టారు. ఎందుకంటే తొమ్మిది సంవత్సరాల క్రితం తనని లఖ్పత్ సింగ్ కటారియా ఏ విధంగా దారుణంగా పిచ్చ కొట్టుడు కొట్టాడో అదే విధంగా పగ తీర్చుకోవాలనుకున్నాడు. ఖుషీరామ్ కూడా లఖ్పత్ సింగ్ కటారియాని లాఠీతో, హాకీ స్టిక్తో విపరీతంగా కొట్టాడు. తన కోపం చల్లార్చుకున్నాడు. ఆ తర్వాత కొడుకుకి సైగ చేశాడు. కొడుకు తన దగ్గరున్న నాటు తుపాకీతో లఖ్పత్ సింగ్ కటారియా మీద మూడు రౌండ్లు, నాలుగైదు రౌండ్ల కాల్పులు జరిపి హత్య చేశాడు. ఆ తర్వాత కొడుకులిద్దరూ, తండ్రి కొడుకులిద్దరూ పార్కు బయటకు వచ్చారు. పార్క్ బయట పార్క్ చేసిన వెహికల్ మీద కూర్చుని పరారై వెళ్ళిపోయారు. కొద్దిసేపు అయిన తర్వాత ఇక్కడ వాకింగ్కి వెళ్తున్న కొంతమంది రక్తపు మడుగులో పడున్న లఖ్పత్ సింగ్ కటారియాని చూసి పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు. పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి వచ్చారు, హాస్పిటల్కి తీసుకెళ్లారు. కానీ అప్పటికే లఖ్పత్ సింగ్ కటారియా చనిపోయాడు. పోలీసులు కేసు అది నమోదు చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. పోలీసులకి హంతకులు ఎవరన్న సంగతి తెలియదు. ఇక్కడ ఎవ్వరు కూడా హత్య చేస్తున్నప్పుడు చూడలేదు. దాంతో లఖ్పత్ సింగ్ కటారియా కుటుంబ సభ్యులు కూడా ఎవరు హత్య చేశారు ఏంటి అన్న సంగతి కూడా తెలియదు. ఎందుకంటే తొమ్మిది సంవత్సరాల క్రితం ఖుషీరామ్ మీద దాడి చేసిన సంగతి లఖ్పత్ సింగ్ కటారియా మర్చిపోయాడు, కుటుంబ సభ్యులు కూడా మర్చిపోయారు. కానీ లఖ్పత్ సింగ్ రోజు రోజుకి పగ పెంచుకున్నాడన్న సంగతి వీళ్ళకి తెలియదు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. సీసీ కెమెరాలన్నీ పరిశీలించారు. దాదాపు ఆరు వందల యాభై సీసీ కెమెరాలు పరిశీలిస్తే అందులో తండ్రి కొడుకులు పారిపోతున్న వెహికల్ కనిపించింది. దాంతో వెహికల్ నెంబర్ ఆధారంగా ఫోన్ నెంబర్ తెలుసుకున్నారు. ఫోన్ చేస్తేనేమో ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. పోలీసులకి అనుమానం మరింతగా పెరిగింది. దాంతో మొత్తానికి ఫోన్ నంబర్ ఆధారంగా లొకేషన్ కనుక్కొని కొడుకుని అదుపులోకి తీసుకున్నారు. కొడుకుని ప్రశ్నిస్తే కొడుకు తానే హత్య చేశానని ఒప్పుకున్నాడు.
కొడుకు పోలీసులకు పట్టుబడ్డాడన్న సంగతి తెలుసుకున్న ఖుషీరామ్ పోలీస్ స్టేషన్కి వచ్చి లొంగిపోయాడు. పోలీసులు ఖుషీరామ్ కూడా విచారిస్తే అవును తామే హత్య చేశామని ఒప్పుకున్నాడు. తన తొమ్మిదేళ్ల పగ గురించి మొత్తం పూసగుచ్చినట్టు పోలీసులకు చెబితే పోలీసులు నోరు తెరుచుకుని అదంతా వింటూ ఉండిపోయారు. విన్న తర్వాత వారిని, ఇటువంటి తండ్రి కూడా ఈ లోకంలో ఉంటాడా? తన పగ తీర్చుకోవడం కోసం తొమ్మిది సంవత్సరాలు వెయిట్ చేసి ఒక అభం శుభం తెలియని తొమ్మిది సంవత్సరాల బాలునికి రౌడీజం, గూండాయిజం నేర్పించి క్రిమినల్గా తయారు చేసి చివరికి ఒక హంతకుడిగా తయారు చేశాడా అని పోలీసులు విస్తుపోయారు. ఈ విషయం మీడియా, సోషల్ మీడియా తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా అసలు ఇటువంటి తండ్రి ఉంటాడా అని అందరూ దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు. ఆ తర్వాత పోలీసులు ఇద్దరి మీద కేసు అది నమోదు చేసి జైలుకు పంపించారు. కాకపోతే ఖుషీరామ్ని పెద్దలుండే జైలుకి మైనర్ అవ్వడం చేత, అది కూడా ఒక్కరోజు ఒక్కరోజు దాటిపోతే మేజర్ అయ్యాడు. పోలీసులు పట్టుకున్న రోజు మేజర్ అయ్యాడు. కానీ హత్య చేసినప్పుడు మైనర్ అవ్వడం చేత ఖుషీరామ్ కొడుకుని జువెనల్ హోమ్కి తరలించారు. సరే, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఇక్కడ అందరూ ఆలోచిస్తున్నది మైనర్ అవ్వడం చేత ఖుషీరామ్ కొడుకు మూడు సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించి, అంటే జువెనల్లో జైలు శిక్ష లాంటిది అనుభవించి బయటకు వస్తాడు. కానీ బయటకు వచ్చిన తర్వాత ఖుషీరామ్ కొడుకుని ఎవరు ఆదరిస్తారు? ఫ్రెండ్స్, బంధువులు వీళ్ళందరికీ జరిగిన హత్య విషయం తెలుసు. ఒక హంతకుణ్ణి ఎవరైనా ఆదరిస్తారా? ఖుషీరామ్ కొడుకు ఎవరైనా ఉద్యోగం ఇస్తారా? అసలు ఈ సమాజం అతన్ని బతకనిస్తుందా? మరి జైలు నుంచి విడుదలై వచ్చిన తర్వాత ఖుషీరామ్ కొడుకు ఎలా బతుకుతాడు? ఎలా అతని భవిష్యత్తు ఉంటుందనేది మిలియన్ డాలర్ క్వశ్చన్. మరోపక్క ఖుషీరామే స్వయంగా తన పగ కోసం జీవితాంతం జైల్లో ఉండే పరిస్థితి తెచ్చుకున్నాడు. ఏ తండ్రైనా కొడుకు ప్రయోజకుడైతే చూడాలనుకుంటాడు, మంచి సన్మార్గంలో నడిపించి చక్కగా ఉండాలనుకుంటాడు. కానీ ఖుషీరామ్ తన కొడుకుని ఒక హంతకుడుగా మార్చాడు. కాకపోతే ఇక్కడ పోలీసుల మీద ఆధారపడి ఉంటుంది. రేపొద్దున కోర్టులో వాదనలు చేస్తున్నప్పుడు ఖుషీరామ్ కొడుకు మైనరే అయినప్పటికీ తొమ్మిది సంవత్సరాల పగతో తొమ్మిది సంవత్సరాల నుంచి క్రిమినల్గా ఉంటూ ఒక పెద్దవాళ్ళు ఆలోచించే విధంగా ఆలోచించాడు. కాబట్టి ఖుషీరామ్ కొడుకుని పెద్దవాళ్ళుగా పరిగణించి మేజర్ శిక్ష విధించాలని ఒకవేళ వాదిస్తే, కోర్టు ఆ విధంగా వాదిస్తే అప్పుడు ఖుషీరామ్ కొడుకును కూడా పెద్దలు ఉండేవాళ్ళ జైలుకి పంపించవచ్చు, మేజర్ పనిష్మెంట్ ఇచ్చే ఛాన్సులు ఉన్నాయి. ఆ విధమైన వెసులుబాటు చట్టాల్లో కూడా ఉన్నాయి. ఎందుకంటే మైనర్ అయినప్పటికీ కూడా వాళ్ళకి పెద్దవాళ్ళలాగా క్రిమినల్ ఆలోచనలు ఉంటే, ఆ మనస్తత్వం క్రిమినల్ మనస్తత్వం ఉంటే వాళ్ళకి మేజర్ పనిష్మెంట్ ఇచ్చే చట్టంలో అది ఉంది. కాబట్టి రేపొద్దున పోలీసుల మీద ఆధారపడి ఉంది. మరి పోలీసులు ఏ విధంగా ఛార్జ్షీట్ తయారు చేసి ప్రజెంట్ చేస్తారు, లాయర్లు కోర్టులో ఏ విధంగా వాదిస్తారన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి రేపొద్దున ఏం జరుగుతుంది అన్నది చట్టం తన పని తాను చేసుకుపోతుంది. కాకపోతే ఒక తండ్రి ఒక కొడుకు భవిష్యత్తుతో ఆడుకొని అతన్ని క్రిమినల్గా తయారు చేసి తన పగ తీర్చుకోవడం కోసం ఆ విధంగా తయారు చేశాడంటే నిజంగా అటువంటి తండ్రికి అసలు మేజర్ పనిష్మెంట్ పడాలి. అందుకే పగ, కోపం, కసి ఇవన్నీ ప్రతి మనిషిలో ఉంటాయి. కానీ వాటిని అణుచుకొని దాన్ని ఏ విధంగా, ఒకవేళ మనకి ఒక వ్యక్తి మీద పగ, కోపము, కసి అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. దరిద్రం ఏంటంటే ఒక మనిషిని ఇంకొక మనిషే వేధిస్తాడు, సాధిస్తాడు, మోసం చేస్తాడు. కాబట్టి చేసిన కోపం, పగ, కసి ఉన్నా కూడా దాన్ని ఒక మంచి ఆలోచనతో ఏ విధంగా తీర్చుకోవచ్చు అనేది ఆలోచించాలి తప్పిస్తే ఇలా క్రిమినల్ మార్గంలో ఆలోచిస్తే తీవ్రంగా నష్టపోతారు, జీవితాంతం జైల్లో ఉండే పరిస్థితి తెచ్చుకుంటారు. మరి ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరొక నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ రేపు మీ ఎదుట ఉంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ harshavardhan.